రెబల్ స్టార్ ప్రభాస్ హీరోగా నటించిన కల్కి సినిమా సంచలన విజయాన్ని సొంతం చేసుకుంది. నాగ్ అశ్విన్ దర్శకత్వం వహించిన ఈ సినిమా భారీ హిట్ తో పాటు భారీ వసూళ్లను కూడా సాధించింది. ఈ సినిమా అనౌన్స్ చేసిన దగ్గర నుంచి దీనిపై విపరీతమైన బజ్ క్రియేట్ అయింది. అలాగే ఈ సినిమా టైటిల్లో ఉన్నట్టు ప్రభాస్ ను కల్కిగా చూపిస్తారని అంతా అనుకున్నారు. కానీ ఈ సినిమాలో ప్రభాస్ ను కల్కిగా చూపించలేదు. ప్రభాస్ ను కర్ణుడిగా చూపించాడు నాగ్ అశ్విన్. దాంతో ప్రేక్షకుల్లో అసలు కల్కి ఎవరనే ఈగర్ మొదలైంది. ఈ క్రమంలోనే సోషల్ మీడియాలోనూ ఓ న్యూస్ పుట్టుకొచ్చింది. ఈ సినిమాలో కల్కిగా నాని నటిస్తున్నారనే న్యూస్ తెగ వైరల్ అవుతుంది. అయితే ఇదే న్యూస్ పై తాజాగా నాని సెటారికల్ గా రియాక్ట్ అవ్వటం ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ సర్క్యులేట్ అవుతుంది. ఇప్పుడు కల్కి సినిమాలో నాని క్యారెక్టర్ గురించి రకరకాల వార్తలు సోషల్ మీడియాలో, ఫిలిం సర్కిల్స్ లో చక్కర్లు కొడుతున్నాయి. ఈ మూవీలో నాని కల్కిగా కనిపించబోతున్నాడని అంటున్నారు కొందరు నెటిజన్స్. ఇక ఇదే న్యూస్ పై తాజాగా నాని రియాక్ట్ అయ్యారు. సరిపోదా శనివారం ప్రమోషనల్ ఇంటర్వ్యూల్లో ఈ న్యూస్ పై సెటారికల్ గా ఆన్సర్ ఇచ్చారు. అసలు ఇలాంటి గాసిప్స్ ఎక్కడి నుండి వస్తాయో తనకు అర్థం కావడం లేదంటూ నవ్వేశారు. ఇప్పుడు సోషల్ మీడియాలో ఓ పోస్ట్ పెడితే మీడియా కూడా దాన్ని నిజమని నమ్మి ఫాలో అవుతుందని అన్నారు నాని. కానీ గతంలో ఏదైనా సోషల్ మీడియాలో ఒక పోస్ట్ కనిపిస్తే మీడియా దాన్ని నిజమా కాదా అని తెలుసుకుని రియాక్ట్ అయ్యేదని చెప్పారు. అంతేకాదు, ఇప్పుడు మీడియా కూడా సోషల్ మీడియాలో ఏదొస్తే దాన్ని నమ్ముతూ ఉండటం వెరీ షాకింగ్ అంటూ చెప్పారు ఈ స్టార్ హీరో.